దొరికిన దొంగ, దొరకని దొంగలు, ఎప్పటికీ దొరకని దొంగలు, అసలు వీళ్ళు దొంగలే కాదు అని చెప్పి భ్రమపడే దొరకని దొంగల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ibomma, బప్పం టీవీ లాంటి వెబ్సైట్లు పెట్టుకుని, ఇంకా అరవై ఐదు మిర్రర్ సైట్స్ పెట్టుకుని పైరసీ సినిమాలు చేస్తూ, అంటే వచ్చిన సినిమాలను పైరసీ చేస్తూ హెచ్డి క్వాలిటీలో తన వెబ్సైట్స్లో ప్రదర్శిస్తూ కోట్లాది రూపాయలు సినిమా ఇండస్ట్రీకి నష్టం వచ్చేలా చేస్తూ ఉన్న immadi ravi అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రస్తుతం పద్నాలుగు రోజుల పాటు రిమాండ్కు పంపించారు. ఆ ఇన్వెస్టిగేషన్ అనేది నడుస్తోంది. తెలంగాణ పోలీసులు చాలా చాలా చాకచక్యంతో, ఫుల్ తెలివితేటలతో రంగంలోకి దిగి ఈ నెట్వర్క్ను ఛేదించారు. ఇది మనకు తెలిసినటువంటి సమాచారం. అయితే చాలామంది సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్ద పెద్ద తలకాయలు పోలీసుల దగ్గరికి వెళ్ళడము, అక్కడ కలవడము, ఆ ఫొటోస్, ఆ వీడియోస్ అవన్నీ కూడా మీడియా ఛానల్స్లో వచ్చాయి, మనందరం చూసే ఉంటాం. అయితే అండి, ఇక్కడ ఈ క్యాండిడేట్ ఎవరు, ఈ immadi ravi అండ్ కో, వీళ్ళందరూ చేసేది నేరము అనేది స్పష్టంగా మనకు కనిపిస్తోంది. డెఫినెట్గా వాళ్లకు పడాల్సినటువంటి శిక్ష పడుతుంది. కానీ అతి భయంకరమైన నేరం చేస్తూ అసలు తాము దొంగలమే కాదు అన్నట్టు కటింగులిస్తూ తిరుగుతున్నటువంటి దొరకని దొంగల గురించి మనం మాట్లాడుకుందాం. అసలు ఇప్పుడు ఆ immadi ravi అనే వ్యక్తి మీద బుక్ అయినటువంటి కేసులు ఏంటి అనేది చూస్తే IT act కింద కేసు పెట్టారు, అలాగే కాపీరైట్ యాక్ట్ కింద కేసు పెట్టారు. ఓకే, అంటే తమకు కాపీరైట్గా ఉన్నటువంటి ఆ సినిమాను సినిమా థియేటర్కి వెళ్ళి వీడియో తీసి తీసుకెళ్లి తన వెబ్సైట్లో పెట్టాడు. సో కాపీరైట్ ఇన్ఫ్రింజ్మెంట్ యాక్ట్ దానికి సంబంధించినటువంటి కేసులు కూడా పెట్టారు. ఏమండి, ఒక వ్యక్తి యొక్క ఇంటలెక్చువల్ ప్రాపర్టీని మరొకరు కాపీ కొడితే అది కాపీరైట్ యాక్ట్ కిందకి వస్తుంది. మరి మన తెలుగు సినిమాలలో హాలీవుడ్కి సంబంధించిన ఎన్నెన్ని సీన్స్, ఎన్నెన్ని షార్ట్స్, కథలు, డైలాగులు, షార్ట్ డివిజన్తో సహా, మ్యూజిక్తో సహా ఎన్నెన్ని కాపీలు కొట్టింటారు ఒకసారి ఆలోచించండి. ఎంతమంది మీద మరి హాలీవుడ్లో ఉన్నటువంటి వాళ్ళు కాపీరైట్ యాక్టులు ఇవన్నీ పెట్టారు. ఒకవేళ పెడితే మరి మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి చాలామంది పెద్ద పెద్ద హీరోలు, దర్శకులు, నిర్మాతలు వాళ్ళందరి పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి. మీకు ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ ఇస్తాను. ఒక చిన్న కథ చెప్తా, టక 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 చెప్తా, చూద్దాం ఆ సినిమా ఏంటి అనేది ఎంతమంది చెప్తారు. హీరో చాలా చాలా సీరియస్గా ఉంటాడు. సినిమా ఓపెన్ కాగానే హీరో నల్ల బట్టల్లో ఉంటాడు. ఒక ఊర్లోకి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు కాలినడకన. అక్కడి నుంచి ఒక పోలీస్ జీప్ వచ్చి హీరో పక్కన ఆగుతుంది. ఎవరు నువ్వు, ఏంటి అని చెప్పి అడుగుతాడు పోలీస్ కొంచెం ర్యాష్గా. నేను ఫలానా ఏ అనే ఊరికి వెళ్ళాలి అని చెప్పి చెప్తాడు హీరో. అప్పుడు పోలీసు, ఇది కాదు ఏ అనే ఊరు వెళ్లాల్సినటువంటి రూట్, అదిగో అటు సైడ్ వెళ్ళాలి నువ్వు వెళ్లాల్సినటువంటి ఏ అనే ఊరికి, ఈ దారి బి అనే ఊరికి వెళ్తుంది అని చెప్పి సీరియస్గా పోలీసు చెప్తాడు. సరే అని చెప్పి ఇతను అక్కడే ఉంటాడు, వెళ్ళడు. పోలీసు సీరియస్గా చెప్తాడు, చెప్తున్నాను కదా ఏ అనే ఊరు అటు సైడ్ ఉంది వెళ్ళు, ఇంకోసారి నాకు కనిపించకూడదు అన్నట్టు కొంచెం వార్నింగ్ ఇచ్చినట్టు మాట్లాడతాడు. సరే అని చెప్పి హీరో పోలీస్ చెప్పినటువంటి ఊరి వైపు, ఆ ఏ అనే ఊరి వైపు వెళ్తున్నట్టే వెళ్తాడు. సరే అని చెప్పి పోలీస్ జీప్ కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. మళ్ళీ హీరో టక్కున వెనక్కి తిరిగి మళ్ళీ బి అనే ఊరి వైపు నడుస్తుంటాడు. పోలీస్ జీప్ ముందరికి వెళ్ళగానే ఆ మిర్రర్లో పోలీస్ చూస్తాడు, వీడేంటి అటువైపు వెళ్ళమని చెప్తే మళ్ళీ ఇటు వస్తున్నాడు అని చెప్పి తన డ్రైవర్కి చెప్తాడు. డ్రైవర్ కాస్త స్లోగా మళ్ళీ వెనక్కి వెళ్ళు, వాడి దగ్గరికి వెళ్ళు అని చెప్తాడు. ఇప్పుడు అతని దగ్గరికి వచ్చి ఆగుతాడు. ఏంటి ఏ అనే ఊరికి వెళ్ళాలి అని చెప్పావు, రూట్ చూపించాను, మళ్ళీ బి అనే ఊరు సైడ్ వస్తున్నావేంటి అంటాడు. వెంటనే హీరో, నేను మనసు మార్చుకున్నాను, ఇటు వెళ్ళాలనుకుంటున్నాను, బి అనే ఊరి సైడు అంటాడు. వెంటనే పోలీస్ డైలాగ్ కొడతాడు. క్షణ క్షణానికి రంగులు మార్చేదాన్ని ఊసరి వెళ్ళి అంటారు, క్షణ క్షణానికి మనసు మార్చుకునేవాడిని నేరస్తుడు అంటారు. ఏం నేరం చేసేవరా నువ్వు, ఎవర్రా నువ్వు, ఎక్కరా జీపు అని చెప్పి ర్యాష్గా రఫ్గా మాట్లాడి జీపులోకి ఎక్కించి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తాడు. పోలీస్ స్టేషన్లో కూడా హీరోని దారుణంగా అబ్యూస్ చేస్తాడు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతాడు, అబ్యూస్ చేస్తాడు, హీరోను కొట్టే ప్రయత్నం చేస్తారు పోలీసులు. అందులో భాగంగా హీరోకు గుండు కొట్టించబోతూ ఉంటే అకస్మాత్తుగా ఒక ఫ్లాష్ బ్యాక్, ఫ్లాష్ లాగా స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఆ ఫ్లాష్ బ్యాక్లో కూడా హీరోను ఒక బండికి కట్టేసి గుండు కొట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒక్కసారిగా హీరో కేకలు పెడతాడు. నెక్స్ట్ ఫైట్ అన్నమాట. పోలీసులను చావ చితకబాది పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రకరకాలుగా కథ. ఇక క్లైమాక్స్లో హీరో నల్ల బట్టల్లో అడవిలో పరిగెత్తుతూ ఉంటాడు. పోలీసులు ఓ పక్క గూండాలు పోలీస్ కుక్కలు నేసుకొని అడవిలో చేజింగ్. హీరో తలకు ఆ బ్లాక్ క్లాత్ మంచిగా తలకు కట్టు కట్టుకున్నట్టు కట్టుకుంటాడు. బూబీ ట్రాప్స్ సెట్ చేస్తాడు, బాంబులు సెట్ చేస్తాడు, తుపాకీ పట్టుకుంటాడు, అడవిలో చేజింగ్ అనమాట. ఇది క్లైమాక్స్. ఏం సినిమా అండి ఈ సినిమా? చూద్దాం చెప్పండి. మన తెలుగు సినిమా హీరోలలో ఒక హీరో యొక్క లైఫ్ను నిలబెట్టినటువంటి సినిమా ఇది. చెప్పండి సినిమా ఏంటో ఏంటో తెలుసా? సినిమా సిల్వర్స్టర్ స్టాలోన్ యాక్ట్ చేసినటువంటి ఫస్ట్ బ్లడ్ అనే సినిమా. ర్యాంబో ఫ్రాంచైజీలో వచ్చినటువంటి సినిమా ఫస్ట్ బ్లడ్. అందులో సిల్వెస్టర్ స్టాలోన్ హీరోగా యాక్ట్ చేశాడు. అతని పాత్ర పేరు ర్యాంబో. యాజ్ it ఈజ్గా అండి సీన్స్. ఇప్పుడు నేను చెప్పానే, నేను ఖైదీ సినిమాలో సీన్స్ చెప్పానని మీరు అనుకుంటున్నారా? No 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 First Blood సినిమాలో ఉన్నటువంటి సీన్స్ చెప్పాను. బ్లాక్ కలర్ డ్రెస్తో సహా చెప్పాను. తలకు కట్టు కట్టుకున్నది కూడా ఆ కట్టుతో సహా చెప్పాను. అర్థమవుతుందా? Nineteen eighty two October twenty second వచ్చింది ఈ సినిమా. వచ్చినటువంటి సరిగ్గా సంవత్సరం తర్వాత నైన్టీన్ ఎయిటీ త్రీలో మన తెలుగు హీరోలలో ఒక హీరో సినిమా రిలీజ్ అయింది. దెబ్బకు బ్లాక్ బస్టర్, హీరో కెరియర్ మొత్తం సెట్ నిలబెట్టేసింది. మరి డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్, రైటర్స్ ఏం చేశారండి ఒకసారి ఆలోచించండి. వేరే వాళ్ళు చాలా కష్టపడి రాసుకున్నటువంటి కథను, హాలీవుడ్లో తీసినటువంటి కథను scenes scenes shots shots dress కలర్తో సహా మొత్తం ఎత్తుకొని వచ్చి వేరే సినిమా తీశారు. మరి ఇది ఎంత పెద్ద కాపీరైట్ ఇన్ఫ్రింజ్మెంట్ అయ్యి ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఛత్రపతి అని చెప్పి సినిమా చూస్తున్నాను, నాకు బాగా చాలా నచ్చినటువంటి సినిమాలలో అది కూడా ఒకటి. మన రాజమౌళి గారే దర్శక ధీరుడు తీసినటువంటి సినిమా. ఫస్ట్లో ఆ ప్రభాస్ ఇంట్రడక్షన్ షార్ట్స్లో కనుక మనం చూస్తే జీవా ఉంటాడు, ఒక పెద్ద బోట్లో వెళ్తుంటారు. వీళ్ళు మాదక ద్రవ్యాలు ఏవో తీసుకొని వస్తుంటారు ప్రభాస్ అండ్ గ్యాంగ్. ప్రభాస్ను తాడుతో కట్టేసేసి సముద్రంలోకి వదులుతాడు జీవా. కొన్ని రక్త చుక్కలు సముద్రంలో వేస్తాడు. రక్తం చూస్తే సొరకు పిచ్చెక్కిపోద్ది అని చెప్పి డైలాగ్ చెప్తాడు జీవా. ఇప్పుడు చెప్పండిరా, ముందు సొరచేపొచ్చి వాడి తలకాయని తింటదా మొండాన్ని తింటదా?
దానికేమాత్రం వీడి గ్లామర్ మీద ఇదున్నా వీడి తల తింటది, వెయ్యి రూపాయలు పందెం అని చెప్పి ఈ టైప్లో మాట్లాడుకుంటూ డైలాగులు ఇవన్నీ వస్తాయి. ఆ తర్వాత తాడుతో లోపలికి వదులుతాడు ప్రభాస్ని. షార్క్ వస్తుంది. ప్రభాస్ ఎంత తెలివిగా ఆ షార్క్ నుంచి తప్పించుకుంటాడు. ప్రభాస్ అనొద్దేమో, హీరో అనాలి. ఆ ఛత్రపతి పాత్ర ఎలా తప్పించుకుంటాడు అనేది ఆ సీన్స్లో మనకు చాలా అద్భుతంగా డైరెక్టర్ చూపిస్తాడు. ఈ సీన్స్ ఎక్కడున్నాయో తెలుసా? జేమ్స్ బాండ్ మూవీస్ ఉంటాయి. జేమ్స్ బాండ్ మూవీస్లో షార్క్తో హీరో ఫైట్ చేసేటటువంటి సీన్స్, ఎస్కేప్ అయ్యేటటువంటి సీన్స్ నాలుగైదు జేమ్స్ బాండ్ మూవీస్లో ఉన్నాయి. అందులో ఎగ్జాక్ట్గా ఒకనొక జేమ్స్ బాండ్ మూవీలో నుంచి ఎత్తిపోతల కార్యక్రమం చేశారు. నెక్స్ట్ అదే ఛత్రపతి సినిమాలో దాదాపు ఇంటర్వెల్ ముందు వచ్చేటటువంటి ఒకానొక ఫైట్లో ఒక షాట్కి థియేటర్ మొత్తం విజిల్స్ అనమాట. I still remember. ఏంటో తెలుసా షాట్? హీరో పక్కన ఫ్రెండ్ ఉంటాడు గడ్డం వేసుకొని, అతను చనిపోతాడు. హీరో వజ్రాసనంలో కూర్చొని ఉంటాడు, దాదాపు మోకాళ్ళు నేలకు తాకి ఉంటాయి. కింద కూర్చొని తన ఫ్రెండ్ శవాన్ని చేతుల్లోకి తీసుకొని ఏదో ఏడుస్తుంటాడు హీరో. దూరాన ఒక పది పదిహేను అడుగుల దూరంలో ఆ విలను, విలన్ పక్కన ఉన్న గ్యాంగ్ వాళ్ళందరూ ఉంటారు. ఆ విలను తన పక్కనున్నోడి వంక చూస్తాడు, పోరా వాడిని వేసేయి అని చెప్పి చూస్తాడు. అంటే వచ్చి ఇప్పుడు ఆ ప్రభాస్ని లేపేయాలి. వెనక నుంచి ఒక ఆయుధం తీసుకొని వాడు వేగంగా పరిగెత్తుకుంటూ వస్తాడు. వెనక నుంచి వచ్చి ప్రభాస్ తల నరికేయాలి లేకపోతే పొడవాలి అన్నట్టుగా ఆయుధంతో పరిగెత్తుకుంటూ వస్తే ప్రభాస్ తలకాయ కొంచెం అలా వంచి ఆల్రెడీ తన చేతుల్లో ఆయుధం ఉంటుంది. ఆ విషయం మనకు డైరెక్టర్ చూపించాడు. అది డ్రామాను క్రియేట్ చేయడం అనమాట. కింది కొంగి ప్రభాస్ తనను నరకడానికి వచ్చినోడి పొట్టలో ఒక పోటు పొడుస్తాడు. ఇది ఎక్స్ట్రాడినరీ సీన్ అనమాట. రాజమౌళి గారికి చప్పట్లు పడతాయి. కానీ తీసింది ఎవరు? ఇదే రాజమౌళి గారికి అభిమాన డైరెక్టర్లలో ఒకడైన మెల్ గిబ్సన్. చాలా గొప్ప గొప్ప సినిమాలు తీశాడు మెల్ గిబ్సన్. అపోకలిప్టో అనే ఒక సినిమాలో దాదాపు సెకండ్ హాఫ్లో ప్రీ క్లైమాక్స్ ముందు వచ్చేటటువంటి ఫైట్స్లో ఈ సీన్ ఉంటుంది. తన గూడెంలో ఉన్న ఒక వ్యక్తి చనిపోతే అతన్ని పట్టుకొని హీరో అక్కడ కూర్చొని సేమ్ వజ్రాసన్ టైప్లో ఉన్నటువంటి ఆ బాధపడుతూ ఉంటే ఆ వెనక నుంచి ఒకడు చాలా స్పీడ్గా వచ్చి చంపడానికి వస్తే కరెక్ట్గా బెండ్ అయిపోయి ఆల్రెడీ తన చేతుల్లో ఉన్నటువంటి ఆయుధంతో ఒక పోటు పొడిచి చంపేస్తాడు. యాజ్ it ఈస్గా ఉంటుంది. సీన్ సీన్ షార్ట్ షార్ట్ చెప్తున్నా, షార్ట్ డివిజన్ చెప్తున్నా. మీరు పేపర్ పెన్ను పెట్టి చూసుకోవచ్చు. లెంత్ ఎంత ఉంటుంది, లాంగ్ షార్ట్స్ ఎన్ని పడతాయి, క్లోజప్స్ ఎన్ని పడతాయి, ఎలా తీస్తాడు ఆయుధము, ఎలా నరుకుతాడు. మగధీరా సినిమాలో త్రీ హండ్రెడ్ సినిమాలో ఉన్నటువంటి ఫైట్స్ అండి. ఆ త్రీ హండ్రెడ్ తీయడానికి ఎంత కష్టపడి ఉంటాడు డైరెక్టర్. అదొక నవల త్రీ హండ్రెడ్ అనేది. మూడు వందల మంది స్పార్టన్స్ ఎలా పెద్ద పర్షియా సామ్రాజ్యాన్ని ఎదిరించి నిలబడ్డారు, వాళ్ళు మరణించినా సరే పర్వాలేదు కానీ బానిసత్వాన్ని ఒప్పుకోము అని చెప్పి ఎలా ఆ పర్షియన్ సామ్రాజ్యాన్ని ఎదిరించారనేది త్రీ హండ్రెడ్ అనేటటువంటి నవల, నిజంగా జరిగినటువంటి చరిత్ర. దాన్ని సినిమా తీశారు. ఆ సినిమాలో ఫైట్స్ ఉంటాయి. ఒక బల్లెం ఉంటుంది కదా, స్పియర్, స్లో మోషన్లో వచ్చి ఎదుట ఉన్నటువంటి శత్రువును పొడిచి బల్లాన్ని లాగుతూ ఉంటే స్లో మోషన్లో పెట్టి బ్లడ్ డ్రాప్స్ స్లో మోషన్లో వెనక్కి పడేటట్టు విఎఫ్ఎక్స్లో తీస్తారనమాట ఆ షార్ట్స్. తర్వాత బాణాలు వచ్చి పడుతూ ఉండడము, కరెక్ట్గా బాణాలు వచ్చి పడేటప్పుడు హీరో రెండు చేతులు చాపి చూస్తూ ఉండడము, fights, sword fights, spear fights, ఇవన్నీ త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మూవీలో ఉన్నటువంటి షార్ట్స్ సీన్స్ తీసుకొని వచ్చి మగధీరలో పెట్టుకున్నారు, కొన్ని బాహుబలిలో పెట్టుకున్నారు, ట్రిపుల్ ఆర్లో కొన్ని, త్రీ హండ్రెడ్ అనే కాదు ఇంకా వేరే వేరే సీన్స్. కథ గురించి మాట్లాడట్లేదు నేను, సీన్స్ సీన్స్ షార్ట్స్ షార్ట్స్ మాట్లాడుతున్నాను. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు అయితే ఇక ఇక చెప్పక్కర్లా, మొత్తం మిస్టర్ బీన్లో వచ్చినటువంటివన్నీ ప్రతి సీన్ సీను ప్రతి షార్ట్ షార్ట్ ఎత్తిపోతల కార్యక్రమం చేసుకున్నారు మన సినిమాలలో. అంటే హాలీవుడ్లో ఉన్నటువంటి డైరెక్టర్స్ అంత కష్టపడి అహోరాత్రాలు శ్రమించి ఫైట్ కంపోజ్ చేసుకొని, సీన్స్ కంపోజ్ చేసుకుని, షార్ట్ డివిజన్ చేసుకుని అన్నీ అంత కష్టపడి చేస్తే, అంత కష్టపడి కథలు రాసుకొని అందరినీ చేస్తే చాలా చాలా ఈజీగా ఇది మాదే, మేమే, మా ప్రతిభనే అన్నట్టు ఎన్నెన్ని కాపీలు కొట్టుంటారండి. ఒక్కొక్కరి మీద నిజంగా గనక కాపీరైట్ ఇన్ఫ్రింజ్మెంట్ కేసు గనక పడితే ఎన్నెన్ని వందల మిలియన్ డాలర్లు కట్టాలి ఒక్కొక్కరు, కట్టకపోతే ఎంతమంది జైళ్ళకి వెళ్ళాలి. ఆది సినిమాలో బూస్ట్ కామెడీ ఒకటి ఉంటుంది తెలుసు కదా, ఎల్బి శ్రీరాము ఆయనను ఒక అమ్మాయి తీసుకెళ్తుంది, మొత్తం బట్టలన్నీ ఇప్పుతుంది. ఆ తర్వాత పిల్లల్ని పిలిచి, ఇదిగో పిల్లలు మీరు రెగ్యులర్గా బూస్ట్ తాగకపోతే మీరు ఇలాగే అష్ట దరిద్రంగా తయారవుతారు అని చెప్పి చూపిస్తుంది. అది కామెడీ ఉంటుంది, గుర్తుంది కదా. అది యుఎస్ఏలో ఒక లైబ్రరీలో నేను పాత నైన్టీన్ ట్వంటీస్ అప్పటి పాత స్టోరీస్ చదువుతూ ఉంటే అందులో ఉందండి ఆ స్టోరీ. <laughs> అందులో బూస్ట్ అని ఉండదు, అందులో వేరే ఇంకేదో ప్రోడక్టో మిల్కో ఏదో ఉంటుంది. యాజ్ it ఈజ్గా తీసుకొచ్చి దీంట్లో పెట్టేశారు. ఇక్కడ విషయం ఏంటంటే వేరే వేరే దేశాలు అయ్యి ఉండడం వల్ల ఈ కాపీరైట్ యాక్ట్కి సంబంధించి గ్రే ఏరియా అనేది ఉంటూ వచ్చిందనమాట చట్టంలో. దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసుకునే ప్రయత్నం చేయడం. ఇంకేం చెప్పాలండి అంటే హిపోక్రసీ గురించి మాట్లాడుతున్నాను నేను. ఇప్పుడు వాడిని ibomma అనే ఆ అబ్బాయిని లోపలేసారు, ఇంకా చాలా మందిని గ్యాంగ్ని పట్టుకున్నారు, లోపలేస్తున్నారు, కాపీరైట్ ఇన్ఫ్రింజ్మెంట్ దానికి సంబంధించింది ఉంది. అంటే వాళ్ళ మీద పెట్టినటువంటి కేసుల్లో కరెక్ట్ ఆ క్యాండిడేట్ని లోపల వేయాలి, డ్యామ్ షూర్గా శిక్ష పడాల్సిందే. మరి అట్ the same time మరి ఇట్లా చాలా మంది అండి, ఎంతమంది తప్పించుకుంటున్నారు, ఎంతమంది అండి అసలు. రాఘవేంద్రరావు గారిది సినిమాలు కొంచెం చూసినప్పుడు షాక్ అసలు, మనకు తెలియదు కదా. ఒకసారి ఇంటర్నెట్ ఇవన్నీ అవైలబిలిటీ వచ్చిన తర్వాత నేను వేరే వేరే కంట్రీస్కి వెళ్ళినప్పుడు అక్కడ సినిమాలు ఏదైనా చూస్తూ ఉన్నప్పుడు ఇట్లా ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ సినిమాలు చూస్తూ ఉన్నప్పుడు పాత సినిమాలు ఇంగ్లీష్ సినిమాలు కానీ చూస్తున్నప్పుడు షాక్ అయిపోయేవాళ్ళు. బొబ్బిలి రాజా సినిమా అయ్యో అయ్యో అయ్యయ్యో అంటుంటాడు వెంకటేష్. ఎక్కడి నుంచి ఎత్తుకొచ్చారు? Gods must be crazy cinema నుంచి ఎత్తుకొచ్చారు, పార్ట్ వన్. అయ్యా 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 అంటుంటాడు హీరో, నెత్తి మీద టోపీ పెట్టుకుంటాడు, పరిగెత్తుతూ ఉంటాడు. ఫస్ట్ జీప్ ఎక్కి వస్తుంటాడు, ఓపెన్ టాప్ జీప్. జీప్ ఎక్కడో పైన ఆపి అది వస్తూ ఉంటుంది వెనక, హీరో ముందుకు పరిగెత్తుకొని వెళ్ళి గేట్ తెరుస్తాడు. అప్పుడు జీప్ ముందరికి వెళ్ళిపోతుంది. తర్వాత హీరో గేట్ పెట్టేసి పరిగెత్తుతున్న జీప్ లోపలికి స్లోగా వెళ్ళి ఎక్కేస్తాడు. అయ్యా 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 అంటుంటాడు. Gods must be crazy. అందులో ఒక కోతి సీను, కింద నీళ్లు పడుతుంటాయి, తిప్పితే పైన ఫ్యాన్ లాంటిది ఏదో తిరిగి ఆటోమేటిక్గా నీళ్లు కింద పడతాయి. హీరోయిన్ వచ్చి నీళ్లు తాగాలి అనుకునే టైంలో కోతి వచ్చి కింద పోయడము వాటర్ను. ఆ తర్వాత హీరోయిన్ కోతికి ముద్దులు ఇస్తున్నట్టుగా సెడ్యూస్ చేస్తున్నట్టుగా కోతిని ఏదో యాక్టింగ్ చేయడము, కోతి అక్కడి నుంచి పారిపోవడము, ఈ నీళ్లు తీసుకోవడం, ఇవన్నీ యాజ్ it is అండి. సీన్ సీన్స్ మొత్తం ఎత్తిపోతల కార్యక్రమం. ఆ కలేజా సినిమా చూస్తుంటే ఇరీడియం ఎలా ఉంటుంది, నోట్లో పెట్టుకుంటే అది ఆ గ్లాస్ తీయగా ఉంటుంది అని చెప్పి, తర్వాత ముగ్గురు నలుగురు అమ్మాయిలు ఉంటే అక్కడ ప్రకాష్ రాజ్ చెప్తాడు, మీరు ఆ పైన ఎక్కి ఒకసారి దూకండి, ఎగిరి దూకండి, ఎగిరి దూకినా కానీ అది గ్లాస్ బ్రేక్ అవ్వదు.
యాజ్ it is scene ఉందండి ఇంగ్లీష్ సినిమాలో, మొత్తం సీన్ అంతా ఉంది. నువ్వు నాకు నచ్చావులో మనకు చాలా బాగా నవ్వు తెప్పించినటువంటి సీను, డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని వెంకటేష్ ప్రార్థన చేస్తాడు, ఈయన కవిత చదువుతాడు ప్రకాష్ రాజు. యాజ్ it ఈస్గా సీన్ ఇంగ్లీష్ సినిమాలో. ఎన్నని చెప్పమంటారు, ఈ డైరెక్టర్ ఆ డైరెక్టర్ అని కాదు. మళ్ళీ వీళ్ళందరూ ఏదో పెద్ద మహానుభావులు అన్నట్టు ఒక్కొక్కరు కటింగ్ ఇస్తూ తిరుగుతూ ఉండడం. మైకేల్ జాక్సన్ థ్రిల్లర్ అని చెప్పి ఒక కాన్సెప్ట్ రాసుకున్నాడు, ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి అది. కాన్సెప్ట్ రాసుకొని ఒక హర్రర్ లాగా తీస్తూ డ్యాన్స్ చేస్తాడు. ఆ స్టెప్స్ కానీ యాజ్ it ఈస్గా ఆ స్టెప్స్ మొత్తం కాపీ కొట్టుకొచ్చారు మనోళ్ళు. ఆ థ్రిల్లర్ సిరీస్ చూడడం, డ్రెస్తో సహా కాపీ పెట్టేయడం. అక్కడ హాలోవీన్కి చేస్తుంటారు కదా దయ్యాల్లాగా ఇట్లా యాజ్ it ఈస్గా చాలా సినిమాలలో, ఆ సినిమా ఈ సినిమా అని కాదు, తెలుగు సినిమాలో దేంట్లో ఉందో నేను మీకు చెప్పక్కర్లా, హిందీ సినిమాలో పెట్టారు. ఇంకేదో హిందీ హర్రర్ సినిమాలో కూడా ఒక కామెడీగా పెడతారు. నువ్వు కొనుక్కోవాలి కదా, కాపీ కొట్టకుండా కొనుక్కొని తీయాలి కదా. ఆ ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళి, ఇంగ్లీష్ ప్రొడ్యూసర్ దగ్గర, బాబు నా దగ్గర ఇన్నే డబ్బులు ఉన్నాయి, మా బడ్జెట్ ఇంత, ఇంతకంటే మేము ఇవ్వలేము, ఇది నేను నీ దగ్గర నుంచి తీసుకుంటున్నాము, మీ రచయితకు మేము క్రెడిట్ ఇస్తున్నాము, అతని పేరు మేము స్క్రీన్ మీద వేస్తాము, ఇగో మీ ప్రొడక్షన్ కంపెనీకి ఇంత ఇస్తున్నాము, సంతకం పెట్టండి, నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ అని చెప్పి తీసుకున్నారా ఎవరన్నా? ఎంతమంది తీసుకున్నారండి? దొరకని దొంగలు అంటే అదనమాట. ఛాలెంజ్ సినిమాలో క్లైమాక్స్లో చిరంజీవి గారి పాత్ర రావుగోపాలరావు గారితో అంటుంది, పైసలన్నీ కింద పడ్డాక పైసలు ఏరుకుంటుంటారు వాళ్ళందరూ అక్కడ బిచ్చగాళ్ళు వాళ్ళందరూ. అప్పుడు చిరంజీవి పాత్ర ఏమంటుందంటే, పైసల కోసం ఇక్కడ ఈ చెత్త కుప్పల్లో వాళ్ళు ఏరుకుంటూ ఉన్నారు, జనారణ్యంలో సూటు బూటు వేసుకుని మనం ఏరుకుంటున్నాము, అంతే తేడా మనకు వాళ్లకు అని. ఇది యండమూరి గారు రాసినటువంటి డైలాగ్ కాదు, గొల్లపూడి మారుతీరావు గారు రాసినటువంటి డైలాగ్ ఇది. ఆ సినిమా కథ రాసింది యండమూరి వీరేంద్రనాథ్ గారు. డబ్బు టు the power of డబ్బు నవలను ఛాలెంజ్ అనే సినిమాగా తీశారు. ఎగ్జాక్ట్గా అండి నాకు అదే గుర్తొస్తుంది. ఈ పైరసీలు కాపీలు ఇన్ని ఇన్ని మాట్లాడుతున్నారు కదా, కోట్లు కోట్లు నష్టపోతున్నారు అని చెప్పి వేరే వేరే రైటర్సు వేరే డైరెక్టర్సు ఆలోచించి తీసి కష్టపడినటువంటివి ఎత్తిపోతల కార్యక్రమం చేసేస్తే యాజ్ it ఈజ్గా మరి దాన్ని ఏమంటారు నాన్న? అందుకే అంటున్నాను, చిన్న గీత పెద్ద గీత టైపులో అతను ఒక దొంగ నేరస్తుడు. ఇప్పుడు నేను చెప్పానే కాపీలు కొట్టి ఇవన్నీ చాలామంది చేసేవాళ్ళు, వాళ్ళు ఇప్పటికీ దొరకరు, ఇప్పటికీ దొరల్లానే ఉంటారు. ఒకరు ఇద్దరు కాదండి, నేను మీరు ఎవరో ఒక హీరోని అంటున్నాను, ఒక డైరెక్టర్ని అంటున్నాను, మీరు పొరపాటున అనుకోవద్దు. నాకు టక్కున ఏదైతే గుర్తొచ్చిందో అది నేను చెప్తూ వచ్చాను. కావాలంటే మీరు కామెంట్ సెక్షన్లో రాయండి, ఆలోచించి మీకే తెలుస్తుంది. ఈ కాపీ రైట్ గురించి మనం ఎన్ని గంటలు చెప్పినా చాలామందికి అర్థం కాదు. ఆ ఏముందిలే కాపీ కొట్టాడు హాలీవుడ్ నుంచి చేశాడు అనుకుంటారు తప్ప అది ఎంత సీరియస్ ఇష్యూ అనేది అర్థం కాదు. ఎందుకు అర్థం కాదో తెలుసా? చాలామంది క్రియేటర్స్ కాదు కాబట్టి సమాజంలో. ఒక క్రియేటర్ అయితే ఆ వ్యక్తికి అర్థమవుతుంది. ఒక మ్యూజిక్ క్రియేట్ చేసినా, ఒక కథ రాసినా, ఒక నవల రాసినా, ఒక డ్రామా రాసినా, ఒక సినిమా తీసినా, ఒక యాక్షన్ సీక్వెన్స్ కంపోజ్ చేసినా, ఒక డ్యాన్స్ కంపోజ్ చేసినా, కష్టపడి రోజుల తరబడి దాన్ని వేరే వాళ్ళు ఎత్తిపోతల కార్యక్రమం చేశారనుకోండి, అప్పుడు ఆ క్రియేటర్కి అర్థమవుతుంది ఆ పెయిన్ ఎలా ఉంటుంది అనేది. మనలాంటి సామాన్యులకు అది అర్థం కాదు. అది పెద్ద క్రైమ్ అని కూడా మనం అనుకోం. యుఎస్ఏలో ఇలాంటి కాపీరైట్ దానికి మిలియన్ల కొద్దీ డాలర్లు కట్టినటువంటి వ్యక్తులు ఉన్నారు, కంపెనీలు ఉన్నాయి. కొన్నిసార్లు తప్పుడు కేసులు కూడా వేస్తూ ఉంటారు, వాటిని కోర్ట్స్ డిస్మిస్ చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అవతార్ మీద చాలా కేసులు పడ్డాయి. కోర్టు మొత్తం పరిశీలించి ప్రూఫ్స్ అన్ని చూసి డిస్మిస్ చేసి పారేసింది. చాలా సంవత్సరాల నుంచి డెవలప్ చేస్తున్నాడు జేమ్స్ కెమెరూన్, మొత్తం ఆ కథ కమామీషు అంతా సబ్మిట్ చేశాడు ప్రూఫ్స్తో సహా, ఈమెయిల్స్ అవన్నీ, ఆ డిస్కషన్స్ అవన్నీ చేసే వరకు కోర్టు చాలా మంది పెట్టినటువంటి కేసులు డిస్మిస్ చేసి అవతల పారేసింది. ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. కొట్టకుండా కాపీలు కొట్టకుండా తీసిన డైరెక్టర్ లేరా అంటే కాపీలు కొట్టకుండా తీసిన వాళ్ళు ఉన్నారండి. కె విశ్వనాథ్ గారు తీసినటువంటి సినిమాలు చూడండి, కాపీ ఎక్కడ ఉంటుందో చూపించండి నాకు. బాపు అండ్ ముళ్ళపూడి వెంకటరమణ గారు తీసినటువంటి సినిమాలు ఉన్నాయి, కాపీ ఎక్కడ ఉంటుందో చూపించండి. లేవు, కాపీ కొట్టరు, అవసరం లేదు వాళ్ళకి. డబ్బు టు the power of డబ్బు గుర్తొచ్చింది కాబట్టి ఇంకోటి చెప్తాను. ఈ టికెట్లకు సంబంధించండి, సినిమాలు రిలీజ్ అయ్యి కాగానే విపరీతంగా వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇష్టం వచ్చినట్టు రేట్లు పెట్టి ఏంటేటో చేస్తున్నారు కదా, హంగామా హంగామా. అది కూడా నాకు ఆ నవలలో ఆ ఫస్ట్ సీన్స్లో గుర్తొస్తుంది. గాంధీ అనే పాత్ర పరిగెత్తుతూ ఉంటాడు, పరిగెత్తుతూ ఉంటాడు. ఎక్కడ పరిగెత్తున్నాడు అంటే చాలా దూరం పరిగెత్తి అక్కడి నుంచి మళ్ళీ ఆటోలోనో ఏదో వెళ్తాడు. ఆటో అని అడిగితే ఆటో వాడు ఇతనికి అవసరం ఉన్నట్టుంది బాగా అని చెప్పి డబ్బులు ట్రిప్పులో ఎంతో నాలుగు రేట్లు ఎంతో డబ్బులు అడుగుతాడు. ఐదు రూపాయలు అవ్వాల్సిన దగ్గర ఇరవయో ముప్పై అడుగుతాడు. అంటే అప్పట్లో ఎయిటీస్ సంగతి. ఇప్పట్లో ఐదు వందలో వెయ్యి రూపాయలు లెక్కేసుకోవాలి మనం. యాభై రూపాయలు అయ్యే దగ్గర ఐదు వందలు వెయ్యి అడుగుతున్నాడు ఆటో వాడు. తనకు అవసరం ఉంది అనే విషయం ఆటో వాడికి అర్థమైంది. వాడు ఎక్స్ప్లాయిట్ చేయాలని ట్రై చేస్తున్నాడు. అదే అనమాట. పరిగెత్తుకెళ్ళి మెడికల్ షాప్కి వెళ్తాడు. ఏంటి అర్జెంట్ అని. మెడికల్ షాప్ కరెక్ట్గా మూసేస్తుంటాడు. ఆ టైంకి వెళ్తాడు. నాకు ఈ మందులు కావాలి అని చెప్పి అంటే మూసేస్తున్నారు రేపు రా అంటాడు. లేదు లేదు అర్జెంటు మా అమ్మ కోసము మందులు కావాలి అని చెప్పంటే ఆ చీటీ చూసి మొత్తం సరే అని చెప్పి తెరిచి మందులు అక్కడ పెట్టి డబుల్ ఛార్జో ట్రిపుల్ ఛార్జో మందుల వాడు అడుగుతాడు. అదేంటయ్యా ఇంతే ఉంది కదా, పన్నెండు రూపాయలు ఎంతో ఉంది కదా, ఎందుకు ఇంత అడుగుతున్నావు నువ్వు అంటే నీ ఇష్టం, ఇష్టం ఉంటే తీసుకో లేకపోతే లేదు అంటాడు వాడు. ఎందుకంటే అవతలవాడికి అవసరం ఉంది అనే విషయం వీడికి తెలుసు, మెడికల్ షాప్ వాడికి. వాడు ఎక్స్ప్లాయిట్ చేయాలని ట్రై చేస్తున్నాడు. వాడు చేసి వాడు ఒక దొంగ, ఆటో వాడు ఒక దొంగ. కోవిడ్ టైంలో కూడా మనం చూసాం, ఆ రెమెడిసిఫైరో ఏదో మెడిసిన్ రెండు వేలు ఉంటే మూడు వేలు పదివేలు ఇష్టం వచ్చినట్టుగా అడగడము, ఇవన్నీ చాలా చేశారు కదా. ఇప్పుడు సినిమాలకు సంబంధించి ఎంత ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు చూడండి. జనాలకు ఉన్నటువంటి ఆసక్తిని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. ఇప్పుడు పుష్ప టూ వచ్చినప్పుడు కూడా మూడు వేల రూపాయలు పెట్టి, ఇప్పుడు ఆ తొక్కిసలాట జరిగింది కదండి ఆ టైంలో, నలుగురు ఒక్కొక్కరు మూడు వేలు మూడు వేలు మూడు వేలు పన్నెండు వేల రూపాయలు పెట్టి వెళ్ళారండి సినిమాకి. ఒక కోణంలో చూస్తే ఈ వీళ్ళది తప్పు, ఈ మధ్యతరగతి వాళ్ళు వీళ్ళది తప్పు. మరో కోణంలో చూస్తే సినిమా వాళ్ళు వీళ్ళని ఎక్స్ప్లాయిట్ చేసే ప్రయత్నం చేయడం, జనాలలో ఉండే ఆసక్తిని, జనాలలో ఉండే సినిమా పిచ్చిని ఎక్స్ప్లాయిట్ చేసుకునే ప్రయత్నం చేయడం, డబ్బులు ట్రిపుల్ డబ్బులు పెట్టడము, టికెట్ డబ్బులు సేమ్ నాకు అదే గుర్తొస్తుంది. డబ్బు టు the power of డబ్బు నవల్లో ఉన్నటువంటి ఫస్ట్ సీన్స్ గుర్తొస్తున్నాయి అనమాట. ఈవెన్ క్లైమాక్స్ సీన్ కూడా అదే దాదాపు. ఛాలెంజ్ సినిమాలో జనారణ్యంలో వాడు రోడ్డు మీద ఎరుకుంటున్నాడు, వాడొక ఇదైతే వేరే వాడు కష్టపడి సంపాదించిన డబ్బు వాడు ఎత్తుకుపోతుంటే అంతకన్నా పెద్ద రేంజ్లో నువ్వు చేస్తున్నావు. డైరెక్టరు వంద కోట్లు ప్లస్ ప్రాఫిట్ అండి, తీసుకునేది. హీరో వంద కోట్లు ప్లస్ ప్రాఫిట్, ఇద్దరు హీరోలు ఉన్నారనుకోండి పెద్ద హీరోలు, ఇంకో వంద కోట్లు వాళ్ళకి ఇంత ప్రాఫిట్. మ్యూజిక్ డైరెక్టర్కి ఒక ఇరవై నుంచి పాతిక కోట్లు, హీరోయిన్కు ఐదు నుంచి పది కోట్లు, ఇట్లా మొత్తం లెక్కెట్టి ఎక్కడికక్కడ హళ్ళి హళ్ళి నాలుగు వందలు ఐదు వందల కోట్లు మొత్తం ఇక్కడే చేసేస్తున్నారు వీళ్ళ రెమ్యూనేషన్స్తో చేసేసేసి. సినిమా స్క్రీన్ మీద కనిపించేదానికంటే వీళ్ళ రెమ్యూనేషన్స్ ఎక్కువ తీసుకుని ఇప్పుడు ఆ రెమ్యూనేషన్స్ తిరిగి రాబట్టుకోవడానికి జనాలలో ఉండే పిచ్చిని ఎక్స్ప్లాయిట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎప్పుడైతే తగ్గిందో, ఇది ఎప్పుడైతే మ్యాక్సిమం కిందికి దిగిందో ఆటోమేటిక్గా అండి ఈ పైరసీ గాళ్ళు గీరసీ గాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, అసలు వాళ్ళను నార్మల్ జనాలు కూడా ఎవరు ఎంకరేజ్ చేయరు. పోరా నువ్వు, నువ్వేంద్రా నాకు పైరసీ చూపించేది, నేను నా కుటుంబం కలిసి నాలుగు వందలు వంద రూపాయలే ఉంది టికెట్, నాలుగు వందల రూపాయలు పెట్టి మేము సినిమా థియేటర్లో దర్జాగా చూస్తాము, నీ డొక్కు వెబ్సైట్లో నేనేంద్ర చూసేది అన్నట్టు వెళ్తారు జనం. ఇంకా నాకు ఆ ibomma బప్పం వాడి గురించి తెలియదు, ఒకరిద్దరితో మాట్లాడుతుంటే మన కామెంట్ సెక్షన్లో రాసిన వాళ్ళు కూడా ఉన్నారు, హెచ్డీ ప్రింట్ వేస్తారంట దాంట్లో. ఇక హెచ్డీ ప్రింట్ వేస్తే ఫ్రీగా ఇస్తుంటే జనం ఎందుకు ఆగుతారండి? ఇప్పుడు ఒక్కొక్కడికి ఐదు వందలు వెయ్యి రెండు వేలు సమర్పించాలా అన్నటువంటి కోణంలో జనం ఆలోచిస్తున్నారు. అసలు ఆ ఆలోచన రాకుండా ఉండాలంటే ఎక్కడ దాన్ని స్టాప్ చేసే ప్రయత్నం చేయాలి, వాడిని ఆపే ప్రయత్నం అది జరగాలి. పైరసీలు జరగకుండా టెక్నికల్గా ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కావచ్చు, ఈవెన్ సైబర్ సెక్యూరిటీ కోణంలో కావచ్చు, దాన్ని ఆపే ప్రయత్నం జరగాలి. ప్లస్ ఇక్కడ వీళ్ళ ఎక్స్ప్లాయిటేషన్ ఏ రేంజ్లో ఉంది అనేది పెద్ద ప్రశ్న. ఈ ఎక్స్ప్లాయిటేషన్ కనుక తగ్గింది అనుకోండి, జనాలను ఎక్స్ప్లాయిట్ చేసేది, అప్పుడు జనాలలో వందకు తొంభై శాతం సినిమా వాళ్ళకి పాజిటివ్గా మాట్లాడతారు. ఇప్పుడు నిన్న మొన్న నేను కామెంట్ సెక్షన్లో చూసిన చాలా చోట్ల ఈవెన్ రాజమౌళి గారు మాట్లాడారు ఒక వీడియోలో, అతనేం సమాజ సేవ చేయట్లేదని చెప్పి ఆ రవి అని అతను తిట్టుకుంటూ మాట్లాడితే దాని కింద చాలామంది నైంటీ పర్సెంట్ కామెంట్ సెక్షన్లో రాజమౌళి గారిని తిడుతూ కామెంట్స్ అనమాట, నువ్వు ఎంత ఎక్స్ప్లాయిట్ చేసావు నాయన, నెక్స్ట్ వారణాసి సినిమా తీస్తున్నావు, రెండు వేలు పెడతావో మూడు వేలు పెడతావో మాకు టికెట్ ఎవడికి తెలుసు అని చెప్పి రాస్తున్నారు. ఇట్లా అంటే జనాలలో ఉండే అభిప్రాయం ఎట్లా అలా ఎందుకు వస్తుంది, సినిమా వాళ్ళ వైపు నైంటీ పర్సెంట్ ఎందుకు మాట్లాడలేకపోతున్నారు అంటే ఇవన్నీ చాలా కారణాలు ఉన్నాయి. కొన్నిసార్లు కాపీ కాదు అది, ఇన్స్పైర్ అయ్యి తీసినటువంటివి కొన్ని ఉంటాయి. అప్పుడు ఆ విషయం చెప్తే సరిపోతుంది, నేను ఇది ఇన్స్పైర్ అయ్యి నేను తీశాను అని చెప్పారనుకోండి, క్రెడిట్ వేసారనుకోండి, ఇంకా ఈవెన్ సినిమా ముందు దానివల్ల ఏం నష్టం లేదు. దూకుడు సినిమా ఉంటుంది, అదేదో జర్మనీ ఏదో ఎక్కడో సినిమా ఉంటుంది, ఆ సెకండ్ వరల్డ్ వార్కి కనెక్ట్ అవుతుంది, అది సీరియస్గా వెళ్తుంది, అందులో తల్లి పాత్ర ఉంటుంది, ఇక్కడ తండ్రి పాత్ర ప్రకాష్ రాజుని పెడతారు, కోమాలకి వెళ్ళి బ్యాక్ వస్తాడు కదా. సేమ్ దూకుడు దూకుడులోన బిజినెస్ మ్యాన్లో సార్ వచ్చారు వచ్చారా, ఆహా ఇంకో సాంగ్ ఏదది, పిల్ల పిల్ల చావ్ చావ్ సాంగ్ ఉంది చూడండి, అది బెల్లా చావ్ బెల్లా చావ్ అని చెప్పి అది దాదాపు ఒక దేశభక్తి గీతం లాంటి గీతం అనమాట ఇటలీలో, దాన్ని తీసుకొచ్చి కాపీ చేశారు. సాంగ్స్ ఎన్ని అంటే అన్ని ఉన్నాయండి. చాలా పెద్ద నేరం మరి కాపీరైట్ నేరం అనేది. యూట్యూబ్లో కాపీ చేయమనండి చూద్దాం. ఇప్పుడు యూట్యూబ్లో మీరు నెక్స్ట్ సంక్రాంతి వస్తుంది, లేదా వైకుంఠ ఏకాదశి వస్తుంది, మంచి పాట పాడండి, మ్యూజిక్ మీరే చేసుకోండి, మీ ఇంట్లో చక్కగా మ్యూజిక్ చేసి పాట పాడి పెట్టేసేయండి, ఎవరికి దమ్ముంటుందో చూద్దాం. యూట్యూబ్ లోపల సేమ్ దాన్ని వేరే ఛానల్లో అప్లోడ్ చేస్తారేమో చూద్దాం. ఎందుకంటే యూట్యూబ్లో కాపీరైట్ ఇన్ఫ్రింజ్మెంట్ అని చెప్పి ఇమ్మీడియట్గా నోటీస్ పంపించవచ్చు ఎవరన్నా కాపీరైట్ లేకుండా మీకు సంబంధించినటువంటి కంటెంట్ వాళ్ళు వాడారంటే. అంత నీట్గా స్ట్రీమ్ లైన్ అయ్యింది యూట్యూబ్ లోపల. ప్రపంచంలో ఈ సినిమాలకు సంబంధించి లీగల్గా కాపీరైట్ కంట్రీ కంట్రీకి మధ్య లాస్ అనేవి ఇంత బ్లాక్ అండ్ వైట్గా లేవు, గ్రే ఏరియా చాలా ఉంది. దాన్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు. యండమూరి వీరేంద్రనాథ్ గారు అన్నారు కాబట్టి చెప్తాను ఒకటి. తులసిదళం అని చెప్పి నవల రాశారు, చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అయినటువంటి నవల అది. దాని ముందు రాస్తారు యండమూరి వీరేంద్రనాథ్ గారు, నేను ఇది రాస్తున్నప్పుడు చాలామంది నేనేదో ఇంగ్లీషు సినిమానో నవలనో దేన్నో తీసుకొచ్చి కాపీ కొట్టి రాస్తున్నాను అన్నటువంటి ఫీలింగ్ లోపలికి వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకనంటే ఎగ్జార్సిస్ట్ అనే ఒక సినిమా ఉంది, అందులో కూడా పాపకు దయ్యం పడుతుంది. అసలు ఆ సినిమా కానీ ఆ నవల కానీ దాని తాలూకు ప్రభావం ఏమీ లేకుండా రాయడానికే నేను చాలా కష్టపడ్డాను ఈ నవల రాసేటప్పుడు అని చెప్పి ఫస్ట్ ముందు మాటలో ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు యండమూరి వీరేంద్రనాథ్ గారు. ఇంకా చాలామంది లేదు లేదు ఎగ్జార్సిస్ట్ నుంచి రాశాడు అది ఇది అని చెప్పి అనుకుంటుంటారు. కానీ విషయం ఏంటంటే నైన్టీన్ సిక్స్టీ నైన్లో యండమూరి వీరేంద్రనాథ్ గారు చందమామకు ఈ బేతాళ కథలు అని చెప్పి వచ్చేవి చూడండి, కథ రాశారు అమానుష శక్తులు అని చెప్పి నైన్టీన్ సిక్స్టీ నైన్లో. అందులో కూడా దాదాపు కాన్సెప్ట్ తులసిదళం నవలలో ఉన్నటువంటి కాన్సెప్ట్ లాంటిదే, కొంచెం అంత రాయలేరు కదా పెద్దగా చందమామ కథలో అమానుష శక్తులు అని చెప్పి ఉంటుంది. ఒక విలక్షణమైనటువంటి రచయిత కదండి యండమూరి గారు. అంటే తన మొట్టమొదటి కథలోనే చందమామ కథలోనే తులసీదళంలో ఉన్నటువంటి కథాంశాన్ని చర్చించారు. కాపీ కాదు అంటే ఏం లేదండి. ఎందుకు చేస్తున్నారంటే వీడియో చాలామంది పెద్ద పెద్ద హీరోలు డైరెక్టర్లు వెళ్ళారు, పోలీసులతో కలిసారు, ఆ ఫోటోలు ఆ వీడియోలు అన్నీ నాకు చూస్తుంటే అనిపించింది అనమాట. అరే అయ్యమ్మ ఈ క్యాండిడేట్ వీళ్ళని పట్టుకున్నారు, కాపీరైట్ యాక్ట్ అన్నీ పెట్టారు, లోపలేశారు, అతని శిక్ష పడుతుంది, డెఫినెట్గా శిక్ష పడాలనే కోరుకుంటాం నేరం చేసిన వాళ్ళకు. మరి అట్ the same time మరి వీళ్ళ పరిస్థితి ఏంటి ఏంటి మరి ఇట్లా ఎన్నో కాపీరైట్ విషయంలో నేరాలు చేస్తూ వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. లీగల్ పరిభాషలో నేరం అది. వేరే వాడు కష్టపడి కన్నటువంటి బిడ్డను ఇది నా బిడ్డ అని చెప్పుకుంటే ఎలా ఉంటుంది? చెప్పుకోవాలంటే నువ్వు లీగల్గా అడాప్షన్ అన్నా తీసుకోవాలి, లేదా అవతల వాళ్ళు అవును నేనే అడాప్షన్కి ఇచ్చాను నేను పెంచమని పెంచుకోమని అని చెప్పి అవతల వాళ్ళన్నా చెప్పగలగాలి కదా. ఏమీ లేదు, అవతలోడు చూడట్లేదు కదా అని చెప్పి లటక్కున వాళ్ళ పిల్లోడిని పిల్లని ఎత్తుక్కొని వచ్చి ఇది నా పిల్ల ఇది నా పిల్లోడు అంటే ఎలా ఉంటుంది? కాపీలు కొట్టే విషయంలో అలా ఉంటుంది సినిమాలలో. మరి ఇన్ని కాపీలు కొడుతూ ఇన్ని చేస్తూ మళ్ళీ చాలా గొప్పగా సామాజిక అంశాలు, సామాజికంగా ఏదో స్పృహ ఉన్నట్టు చాలా చాలా మాటలు మాట్లాడడం ఇవన్నీ చేస్తూ ఉంటే అది చర్చకు వస్తుంది ఎక్కువగా సోషల్ మీడియాలో. మళ్ళీ మరోపక్క ఇష్టం వచ్చినట్టు టికెట్ రేట్లు పెంచి, నేను చెప్పాను ఇంతకుముందు ఎక్స్ప్లాయిట్ చేసుకోవడం అని చెప్పి, అవతలోడి యొక్క అవసరాన్ని అవసరాన్ని వీళ్ళే క్రియేట్ చేసే ప్రయత్నం చేయడం, ఒక హైప్ క్రియేట్ చేసే ప్రయత్నం చేయడం. ప్రతి సినిమాకు హైప్ క్రియేట్ చేసి పైసలు దండుకో, పైసలు పెంచేసి ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళు, చేతులు కట్టుకుంటావా, కాళ్ళు పట్టుకుంటావా, రిక్వెస్ట్ చేస్తావా, ఏదైనా అబ్లిగేషన్ క్రియేట్ చేస్తావా, ఏదో ఒకటి చేసి మొత్తానికి ప్రభుత్వాన్ని బతిమాలో బామాలో ఏదో చేసి టికెట్ రేట్లు పెంచుకో. సినిమా పిచ్చి ఉన్నటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువగానే ఉంటుంది మన దగ్గర, సో దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసుకో. ఇదే చేస్తున్నారు. నేను ఇంతకుముందు డబ్బు టు the power of డబ్బు నవల ఓపెనింగ్ చెప్పాను చూసారా, చేస్తున్నారు. వేరే దగ్గర కూడా ఇప్పుడు కొన్ని చోట్ల డబ్బు ఎక్కువ తీసుకునే ఉంటాయండి. ఫ్లైట్లో మీరు ఎకానమీ క్లాస్లో వెళ్తే ఒక డబ్బు, బిజినెస్ క్లాస్లో వెళ్తే ఒక డబ్బు ఉంటుంది కదా. అక్కడ ఎక్కువ డబ్బు తక్కువ డబ్బు ఇవన్నీ మాట్లాడడానికి లేదు, అందరూ సమానమే, మనం మాట్లాడలేం. ఎందుకో తెలుసా? బిజినెస్ క్లాసు డబ్బులు ఎక్కువ తీసుకుని వాళ్లకు కావాల్సినంత పడుకోవడానికి ఒక స్పేస్, వాళ్ళకి కావాల్సినటువంటి ట్రీట్మెంట్ అదంతా కూడా ఇస్తూ ఉన్నాడు, ఒక వాల్యూ అడిషన్ ఇస్తూ ఉన్నాడు. రైల్లో ప్రయాణం చేస్తున్నాం, సెకండ్ క్లాస్కి, థర్డ్ ఏసీకి, సెకండ్ ఏసీకి, ఫస్ట్ ఏసీకి మధ్య తేడా ఉంటుంది. అంటే ఒక వాల్యూ అడిషన్ చేసుకుంటూ వెళ్ళి దానికి కావాల్సినటువంటి డబ్బు అదనంగా తీసుకుంటున్నాడు. ఇప్పుడు సినిమాకి సంబంధించిన వాల్యూ అడిషన్ ఏముంది చెప్పండి? ఫస్ట్ రోజు చూస్తున్నావా, సెకండ్ రోజు చూస్తున్నావా, పదో రోజు చూస్తున్నావా అన్న దాని మీద కదా ఆధారపడింది. మొట్టమొదటి ఒకటి రెండు రోజుల్లో చూసేస్తే వాళ్లకు శిక్షలాగా, పనిష్మెంట్ లాగా అయిపోయింది. ఆ చూసే వాళ్ళు కూడా చాలా మంది ఎందుకు అనుకోవట్లేదు అంటే సినిమా పిచ్చి ఉంది కాబట్టి వాళ్ళకి అర్థం కావట్లేదు. అసలు ఈ గోల భరించలేక చాలా మంది సినిమా థియేటర్లకు రావడం మానేశారు. మొత్తం ఓవరాల్గా దెబ్బ బాగా పడుతుంది సినిమా థియేటర్లకి. వాల్యూ అడిషన్ లేకుండా కేవలము జనాల యొక్క ఆ ఆసక్తిని ఎక్స్ప్లాయిట్ చేయడం. వీళ్ళు పైసలు తీసుకొని ఎక్స్ప్లాయిట్ చేస్తుంటే ఇప్పుడు ఆ ibomma లాంటి వాళ్ళు, ఈ వేరే వెబ్సైట్స్ వీళ్ళందరూ ఎట్లా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు? చూడాలి అన్నటువంటిది ఉంది ప్రజలకు, పైసలు ఇవ్వకుండా పైసలు తీసుకోకుండా చూపిద్దాం కానీ అని చెప్పి తీసుకొచ్చి వెబ్సీ వెబ్సైట్స్లలో రకరకాల వెబ్సైట్స్లలో అప్లోడ్ చేసి పారేస్తున్నారు. దానికి వాళ్ళకి ఎట్లా అంటే అడ్వర్టైజ్మెంట్ నుంచి డబ్బులు ఏవో వస్తున్నాయి. మళ్ళీ అక్కడ బెట్టింగ్ యాప్స్ వేరేవన్నీ ఇన్వాల్వ్ అవడం వల్ల మళ్ళీ వేరే క్రైమ్ సినారియో అనేది వచ్చి కూర్చుంది. అంటే ఇంత కాంప్లెక్సిటీ ఉందన్నమాట దాంట్లో ఈ పెద్ద సబ్జెక్టు. ఇంకోటండి, నేను ఒక యాంగిల్ మాట్లాడేటప్పుడు ఎవరినో సమర్థిస్తున్నాను అని చెప్పి అనుకోకండి. నేను సెవెన్ ఇయర్స్ నుంచి యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నప్పుడు నేను ఇది అబ్జర్వ్ చేస్తుంటాను. ఒక పర్టికులర్ యాంగిల్ మనం స్ట్రాంగ్గా మాట్లాడుతున్నప్పుడు ఏమనుకుంటుంటారంటే మరో దాన్ని మనం సమర్థిస్తున్నామేమనుకుంటారు. No, not at all. రెగ్యులర్గా మా వీడియోస్ చూసేటటువంటి వాళ్ళందరికీ కూడా పర్ఫెక్ట్ అవగాహన ఉంటుంది ఏం మాట్లాడుతున్నాను నేను అనేది, చట్టం గురించి కానీ లీగల్ బౌండరీలో ఉండి ఏమేమి మాట్లాడుతున్నాం ఏంటి అనేది. అది విషయం. ధన్యవాదాలు.